పోషించలేదు. పోషించలేని నిర్వాహకురాల దగ్గర ఎవరో వ్యభిచారం చేయరు.
ఓకే.
ఇది ఫినామినా. దీని మీద నేను స్వచ్ఛంద సంస్థలతో రౌండ్ టేబుల్ సమావేశాల్లో పాల్గొన్నాం.
రెవెన్యూ రికవరీ చట్టం. హ్మ్.
ఇలాంటిది అమల్లోకి తెచ్చాం.
హ్మ్.
మీకు తెలుసో తెలీదో, బెజవాడలో ఈ Radha talkies area Samamurthy road issue కావచ్చు, లేకపోతే గుడివాడలో ఈ పాటి మీద వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర జరిగిన పాత రోజుల్లో జరిగినటువంటి కావచ్చు, మంగళగిరి పానకాల స్వామి గుడికి వెళ్ళేటప్పుడు ఆ లెఫ్ట్ సైడ్ ఉండే ఇట్లాంటివి, ఇవన్నీ కూడా మేము ఆ రోజుల్లో పోలీస్ అధికారులతో కావచ్చు, ఆ రెవెన్యూ అధికారులతో కావచ్చు, మేము వార్తలు రాయడంతో పాటు ఆ కన్సర్న్ వాళ్ళతో దానివల్ల ఆ పిల్లల జీవితాలు ఎట్లా అవుతున్నాయి, ఆ ప్రాంతంలో యువత ఎట్లా పాడైపోతున్నారు, ఇవి స్టోరీలు చేయడంతో పాటుగా ఆ అధికారులతో కూర్చుని రెవెన్యూ రికవరీ యాక్ట్ కింద ఇళ్ళు స్వాధీనం చేయించాం.
హ్మ్. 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 హ్మ్.
ఇళ్ళు స్వాధీనాలు చేసుకున్నారు.
హ్మ్.
అప్పుడు నవీన్ మిట్టల్ కలెక్టర్గా ఉన్నటువంటి సందర్భంలో గుడి కృష్ణా జిల్లాలో జరిగింది అట్లాగా.
హ్మ్. హ్మ్.
అలాగే విజయవాడ కమిషనర్ కూడా అప్పుడు ప్రవీణ్ ప్రకాష్ ఉన్నప్పుడు జరిగింది, ఇంకొక అరవింద్ కుమార్ గారు ఎవరో సంథింగ్ ఇంకొక కమిషనర్ ఉన్నప్పుడు జరిగింది.
హ్మ్. హ్మ్.
అవన్నీ జరగటం వల్ల ఆగిపోవడం వలన ఇవాళ కంట్రోల్ అయింది.
హ్మ్.
అయితే ఒక ఆర్గనైజ్డ్గా ఒక ఏరియాలో జరగడం పోయి ఇప్పుడు ఇండివిజువల్గా జరుగుతుంది.
హ్మ్.
ఇప్పుడు అదేదో హోటల్ రూమ్స్ కి సంబంధించిన సంస్థ ఏదో ఉంది కదా, దాని పేరు ఎందుకు పదే పదే వినబడుతోంది దాంట్లో?
ఓయేనా? హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇవాళ ఒక ఆర్గనైజ్డ్ నుంచి అనార్గనైజ్డ్ సెక్టార్ కిందకి మారింది, అంతే తేడా.
హ్మ్. హ్మ్. అదే.
ఇది ఆ సంస్థ యొక్క నివేదికలో వచ్చింది.
అవును.
దీనివలన జీవితాలు పాడవుతాయి, పిల్లల జీవితాలు పాడవుతాయి, మహిళల.
హ్మ్. అవును.